కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ప్రజలు, మేధావులు, జ్ఞానవంతులైనటువంటి పెద్దలు. ప్రశ్నిస్తే పోయేదేమీ లేదు. శ్రీశ్రీ చెప్పినట్టు బానిస సంఖ్యలు తప్ప. ఎంతమందిని జైళ్ళల్లో పెడతారు చంద్రబాబు నాయుడు? ఎంతమందిని లోపల నూకగలుగుతారు ఈ పోలీసు వాళ్ళు? ఈ దేశంలో అసమానతలు ఉండకూడదని, అందరికీ సమాన అవకాశాలు ఉండాలని, అభివృద్ధి పదంలో మనం ముందుకు పోవాలని, సంతోషంగా జీవించాలని మన కోసం ప్రపంచమంతా ఆయన తిరిగి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతికి గొప్ప గొప్ప విషయాలను క్రోడీకరించి మనకు అనుకూలమైనటువంటి మన స్వేచ్ఛాయుతమైన జీవితం కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే ఈరోజు అది మాకు దక్కలే. మొట్టమొదటి ఈ నియోజకవర్గంలో 1952లో 68,152 ఓట్లుంటే 45,535 ఓట్లు పోలైనాయి. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. 1955లో 64,168 ఓట్లు మొత్తం ఉంటే 42,648 ఓట్లు పోలైనాయి. మళ్ళీ కందుల బాలనారాయణ రెడ్డి గారు గెలిచినారు. 1957లో 44,453 ఓట్లు పోలైతే చంద్రబాబు రెడ్డి గారు గెలిచినారు. 1962లో 77,194 ఓట్లు ఉన్నాయి. 63,612 ఓట్లు పోలైనాయి. పాణ్యం ఎర్రమరెడ్డి గారు గెలిచినారు. 1967 72,924 ఓట్లు ఉంటే 56,121 పోలైనాయి. ఆర్ రామసుబ్బారెడ్డి గారు గెలిచినారు. 1972 93,289 ఓట్లుంటే 64,485 ఓట్లు పోలైతే కొప్పరపు సుబ్బారావు గారు గెలిచినారు. కొప్పరపు సుబ్బారావు గారు. 1983 1,34,068 ఓట్లుంటే 1,01,733 ఓట్లు పోలైనాయి. ఎంవి రమణారెడ్డి గారు గెలిచినారు. 1985 1,44,000 ఓట్లుంటే 929, 1,44,929 ఓట్లుంటే 96,464 ఓట్లు పోలైతే నంద్యాల వరదరాజులరెడ్డి గారు గెలిచినారు. అదేవిధంగా 1994 1,84,612, 1,18,327 ఓట్లు పోలైనాయి. మళ్ళీ ఆయనే గెలిచినాడు. ఇట్లా వరుసగా చూస్తే గన 2009లో 2,04,000 ఓట్లున్నాయి, 1,57,239 ఓట్లయినాయి. లింగారెడ్డి గెలిచినాడు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 2,32,181 ఓటు, 1,82,602 పోలైనాయి. నేను గెలిచిన ఇక్కడ. 2019లో 2,36,808 ఓట్లు, 1,80,770. అంటే 2014కు 2019కి వచ్చేదానికి 2,000 ఓట్లు తగ్గినాయి. పోలింగ్ శాతం 2,000 ఓట్లు తగ్గినాయి. మళ్ళీ నేనే గెలిచిన. 2024కు వచ్చేదానికి 2,46,000 ఓట్లు అయినాయి. పైన 2,36,000 ఉంటే 10,000 ఓట్లు పెరిగినాయి, 2,46,000. పోలైనది మాత్రం 2,01,284. వరదరాజురెడ్డి గారు గెలిచినారు, 81.5% పోలయింది. ఇక్కడ మీరు బాగా గమనించాల్సినది ఏంటంటే, రాష్ట్ర ప్రజలు కూడా ఏ ఎన్నికల్లో అయినా కూడా 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఏ ఎన్నికల్లో కూడా ఒక 2,000, 3,000, 4,000 ఓట్లు పెరగనన్నా పెరుగుతాయి, లేదంటే 2,000, 3,000 తగ్గనన్నా తగ్గుతాయి. ఎక్కడైనా జరిగేది అదే. ఒకవేళ ఎప్పుడో ఒక 10-15 ఏళ్ల తర్వాత, 10-15 ఏళ్ల తర్వాత ఓట్లు గణనీయంగా ఒక 20,000 ఓట్లు పెరిగినాయనుకో, ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు పెరగవు. ఒకేసారి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు పెరిగి ఒక 25,000 ఓట్లు అట్లా పెరిగితే కదా, అప్పుడు ఒక 18,000, 17,000 ఓట్లు పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఓట్లు పెరగకుండా ఒక 5,000, 6,000, 7,000 ఓట్లు మాత్రమే పెరిగినప్పుడు 2,000, 3,000 పెరగడమో తగ్గడమో జరుగుతుంది రాష్ట్ర ప్రజలారా. కానీ మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మాత్రం నేను గెలిచి నేను పోటీ చేసిన 3 సార్లలో 2,32,000 ఒకసారి ఓట్లు ఉన్నాయి, 2,36,000 ఒకసారి ఉన్నాయి, 2,46,000 ఒకసారి ఉన్నాయి. మొదటిసారి నేను గెలిచినప్పుడు 1,82,000 పోలైనాయి. రెండోసారి నేను గెలిచినప్పుడు 1,80,000, 2,000 తగ్గినాయి. మూడోసారి నేను ఓడిపోయినప్పుడు 21,000 పెరిగినాయి, 21,000 పెరిగినాయి. అనూహ్యంగా ఒక ఎలక్షన్కు ఒక ఎలక్షన్కు 21,000 ఓట్లు పెరగడం అనేది అసంభవం. ఇక్కడ ఒకవేళ 236కు 246కు ఇక్కడ ఒక 30,000 ఓట్లు పెరిగి ఉంటే, 30,000 ఓట్లు పెరిగి ఉంటే ఒక 15, 16, 17, 18, 20 ఓట్లు పెరిగినా అంటే అర్థం ఉంది. పెరిగినది 8,000, 7,000 ఉంటే 20,000 ఓట్లు ఎట్లా పెరుగుతాయి? ఒకవేళ మీరు చెప్పిన ప్రకారం 80% పోలైనాయనుకుంటే 10,000 ఓట్లు పెరిగినా 10కి పర్సెంటేజ్ 80 ప్రకారం 8,000 పెరగాల. 21,000 ఎట్లా పెరుగుతాయి? 21,000 ఎప్పుడే కానీ పెరిగిన దాఖలాలు లేవు. అంటే కారణం ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్. కంపేర్ చేయవలసినది కూడా, ఎప్పుడైనా మనం కంపేర్ చేయాల్సినది కూడా ఈ 17C part 2లో ఉండేదాన్ని ఫారం 20లో ఉండేదాన్ని కంపేర్ చేయాలి. అంటే ఏం చెప్తారు కంపేర్ చేయాల్సిందంటే గన, బూతుల వారుగా ఒకవేళ ఏదైనా తేడా ఉంటే మనం వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. వెరిఫికేషన్కి మనం వెళ్ళాలంటే గన ఫారం 20లో ఎన్ని వచ్చినాయనేది మనం చూసుకోవాలా. చూసుకోవాలంటే అప్లోడ్ చేయాలి. వాళ్ళు అప్లోడ్ 109 రోజులు చేయకుండా రిజల్ట్ ప్రకటించి మన కోర్టు పోయే అవకాశం కూడా లేకుండా, ప్రశ్నించే అవకాశం కూడా లేకుండా 109 రోజుల తర్వాత పెట్టి మళ్ళీ ఆ తర్వాత మనం ప్రశ్నిస్తామని తెలుస్తానే డిలీట్ చేయడం, డేటాను కంప్లీట్గా డిలీట్ చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీజీ కన్న కలలను నెరవేర్చినటువంటి ఆయనకు మహాత్మునికి ప్రియమైన మనవడు ఎవరంటే గాంధీ మహాత్ముడే. గ్రామ గ్రామాన సచివాలయాలు వచ్చినాయి. గ్రామ గ్రామాన 12 మంది 13 మంది ఉద్యోగస్తులు వచ్చి ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ అక్కడి నుంచే వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసినారు. రైతు భరోసా కేంద్రాలు చేసి వ్యవసాయానికి ఉపయోగపడినారు. హెల్త్ క్లినిక్లు సెంటర్లు పెట్టి ఆరోగ్యాన్ని సంరక్షించే ప్రయత్నం చేసినారు. ఈ ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించే దానికోసం జైళ్లకు భయపడకుండా గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం నాయకులకు ఉంది. ఈ ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా కూలవేయాల్సిన అవసరము, బాధ్యత ప్రజాస్వామ్యవాదులకు ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని రావాలని ఆకాంక్షించే ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పేదవాడు కూడా అందుకు అనుకూలంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో, జగన్మోహన్ రెడ్డి గారితో నాయకత్వాన్ని సమర్థిస్తూ నడుస్తారని చెప్పి నేను భావిస్తాను. ఈనాటికైతే మాత్రం ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమైతే ఈ రాష్ట్రంలో ఉండబడిన మనమైతే చంద్రబాబు నాయుడు పాలనలో స్వాతంత్రాన్ని అనుభవించడం లేదు, స్వేచ్ఛా వాతావరణంలో మనం జీవించడం లేదు, ప్రశ్నించే తత్వాన్ని మనం కోల్పోయినాం. ప్రజాస్వామ్యానికి మూలం ప్రశ్నించే తత్వం, ప్రజాస్వామ్యానికి మూలం పునాది ఎన్నికలు. ఆ ఎన్నికలే అపహాస్యమైపోయినాయి. ఆ ఎన్నికలే పోలీసుల రిగ్గింగులతో జరుగుతున్నాయి. ఆ ఎన్నికలే ఈవీ మిషన్ల చీటింగ్తో జరుగుతున్నాయి. ఆ ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలే అపహాస్యమైపోయి వాగ్దాన భంగం జరుగుతోంది. పేదవాళ్లకు, ప్రజాస్వామ్యవాదులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగే ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ వాతావరణం లేదు, స్వతంత్రత వాతావరణం లేదు, వాటిని నేను అనుభవించలేదని చెప్పి గట్టిగా నమ్ముతూ ముగిస్తా ఉన్నా.